నమస్కారం. శుక్రవారం సంకష్టహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చినప్పుడు స్ఫటిక గణపతిని అర్చన చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. గణపతికి సంబంధించి అనేక రకాలైనటువంటి రూపాలు, అనేక రకాలైనటువంటి విగ్రహారాధనలు మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. జ్యోతిష శాస్త్రపరంగా జాతక చక్రంలో శుక్రుడి బలం తక్కువగా ఉన్నట్లయితే దంపతుల మధ్య వివాహం తర్వాత గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో రాణించలేక ఇబ్బందులు పడుతున్నా, సంగీత నాట్య రంగాలలో ఎంత ప్రతిభ ఉన్నా అవకాశాలు రాక ఇబ్బంది పడుతున్నా దానికి కారణం జాతకంలో శుక్రుడి బలం లేకపోవటమే. శుక్రుడి బలం కలిగి వివాహ దాంపత్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి, కళారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, సంగీత నాట్య రంగాల్లో అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు సంపాదించటానికి శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ఆ స్ఫటిక గణపతి విగ్రహానికి అర్చన చేయాలి. మీ పూజా మందిరంలో పీట మీద తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ తెలుపు రంగు వస్త్రం మీద స్ఫటిక గణపతిని ఉంచి ఆ స్ఫటిక గణపతికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి స్ఫటిక గణపతి దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. సహజంగా గణపతికి 5 ఒత్తుల దీపం అంటే ఎంతో ప్రీతిపాత్రం. కానీ సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి, స్ఫటిక గణపతికి అర్చన చేస్తున్నాం కాబట్టి 6 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం. కానీ స్ఫటిక గణపతికి పూజ చేసేటప్పుడు ఎర్రటి పుష్పాలతో పాటు తెల్లటి పుష్పాలతో కూడా పూజ చేయండి. మల్లెపూలు, జాజిపూలు ఇలా తెల్లటి పుష్పాలతో కూడా పూజ చేసినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గణపతి అనుగ్రహం కోసం తెలుపు రంగు పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. పాలతో చేసినటువంటి పాయసం గణపతికి నివేదన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చిన తరుణంలో లక్ష్మీ గణపతిని అర్చన చేయటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ గణపతి స్థవమని మనకి గణేష పురాణంలో చెప్పారు. ఆ లక్ష్మీ గణపతి స్థవాన్ని ఈరోజు పఠించినా విన్నా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ గణపతి స్థవం మొత్తం చదువుకోలేని వాళ్ళు లక్ష్మీ గణపతి మంత్రాన్ని చదివినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ధనధాన్య వృద్ధి కలగటానికి, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ లక్ష్మీ గణపతి మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే విశేషంగా ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. దీన్ని లక్ష్మీ గణపతి మంత్రం అంటారు. ఈ మంత్రం చదువుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉదయం పూట ఇలా గణపతిని అర్చన చేయాలి.
అలాగే సంకష్టహర చతుర్థి కాబట్టి సాయంకాలం పూట క్షిప్ర సంకట గణపతి అర్చన చేయాలి. క్షిప్ర సంకట గణపతి అర్చన అంటే శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో గంధం బొట్లు కుంకుమ బొట్లతో అలంకరించి సాయంకాలం శ్వేతార్క గణపతిని అర్చన చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సంకష్టహర చతుర్థి కాబట్టి దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి, సర్వ సంపదలు చేకూరతాయి. గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, గణపతి ఆలయ ప్రాంగణంలో సంకటనాశక గణేష స్తోత్రం కానీ గణేష పంచరత్న స్తోత్రం కానీ పఠించడం లేదా శ్రవణం చేయటం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి సంకష్టహర చతుర్థి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ప్రధానంగా కళారంగంలో రాణించటానికి, దాంపత్యంలో గొడవలు తొలగింపజేసుకోవటానికి, సంగీత నాట్య రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, ఆర్థికంగా కలిసి రావటానికి, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ఏ శక్తివంతమైన గణపతి మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.